స్టార్ట్ చెప్పు.
ఈరోజు మేము గుడికి వెళ్ళాము. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము చూడండి. అక్కడ ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. మా తమ్ముడు అయితే ఫస్ట్ నిన్ను, మా మమ్మీ కూడా ఫస్ట్ వెళ్ళింది. తర్వాత అగ్గో మంట వచ్చింది. ఆ దేవుడు మొక్కండి. అవు అవు అంత అవు అవు ఒక నాని, ఒక పెద్దమ్మ. అయ్యో మమ్మీ అటు చూస్తుంది. అవు తేజస్.
ఉమ్,
ఇంకా దేవుడు అక్కడ అక్కడ దేవుడు ఉంటాడు.
ఉమ్,
ఆకు, ఆకు చెట్టు.
ఉమ్,
అవు అవు మా పెద్ద నాన్న అక్కడ నేను చూడను.
ఉమ్,
మా పెద్ద నాన్న కాలు కడుక్కుంటున్నాడు. మా పెద్దమ్మ బయటకి వెళ్ళింది. అక్కడ వాళ్ళు వస్తున్నారు.
ఉమ్,
చూసారా, నేను పెద్ద పెద్ద నాన్న కాదు, మా పెద్దమ్మ అయ్యో ఇక్కడ. ఆగు ఆగు చూసారా, మా పెద్ద నాన్న అయితే లోపలికి వచ్చిండు. నేను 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 కాలు కడుక్కుంటున్నా.
ఉమ్, ఉమ్,
అక్కడ గేట్, అక్కడ మా తమ్ముని బర్త్డే అయింది. అక్కడ గేట్ ఉంటుంది ఒకటి.
ఉమ్,
అక్కడ అక్కడ బెల్ బిఎల్ఎల్. అగో M O M O M O M mom
um,
D dad. చూడండి ఎలా ఉంది.
ఉమ్.
అక్కడ మా మమ్మీ కూర్చుంది. ఇక టెంకాయ వలగొడుతుంది. అక్కడ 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 కవర్ పెట్టింది. ఇప్పుడు మా పెద్ద పెద్దమ్మ కొడుతుంది. అగో ఇప్పుడు మా పెద్దమ్మ కొడుతుంది మొక్కొని మొక్కొని కొడుతుంది చూడండి అక్కడ. అగో కొడుతుంది గట్టిగా. తర్వాత ఆ ముక్కాలి ఒకటి చిన్న వలింది, ఒకటి పెద్ద వలింది. మమ్మీ తీసుకుంది ఎందుకో అక్కడ పెట్టుతా అనుకో. మరి అక్కడ అందరు వస్తురావు.
ఇంకో ఇంకో కొబ్బరికాయ తీసుకుంది, కొట్టింది, కొడుతుంది
ఇక్కడ దాకా వీడియో.
కొడుతుంది. కొట్టినాక చెంబులో వస్తుంది. ఎలా ఉంది గాయ్స్ మీరే చెప్పండి.
Okay
మా తేజస్ ఎలా ఉంది?
okay thank you thank
Thank you for subscribe.
okay bye అని చెప్పు.
Bye to all.